Hi friends, welcome back to our YouTube channel. ఇప్పుడైతే అందరికీ గుడ్ మార్నింగ్ అన్నమాట. నేను ఇప్పుడైతే బయటకు అయితే వచ్చినాం అన్నమాట. మా ఇంటికాడైతే ఫుల్ వాటర్ అయితే వచ్చేసినాయి. ముంగలే అన్నమాట. చూడొచ్చు, ఇగో ఇక్కడ అయితే చూడొచ్చు అన్నమాట, ఎన్ని గణం వాటర్ వచ్చినాయో. వాటర్ అయితే ఎన్ని గణం వచ్చిందో మీరు చూడొచ్చు అన్నమాట. చూడొచ్చు, రోడ్డు మీద ఇక్కడైతే మొత్తం చూడొచ్చు, నీళ్ళే మొత్తం అన్ని రోడ్ల మీద నీళ్ళే. ఇగో ఇక్కడ, ఇక్కడ, ఇక్కడైతే ఫుల్. ఇక్కడ చూడండి, ఇగో ఈడైతే ఇంకెక్కువ, ఇక్కడైతే ఇంకా మొత్తం వాళ్ళ ఇల్లు మొత్తం ప్యాక్ అయిపోయింది అన్నమాట. మీరు అక్కడైతే చూడొచ్చు. ఇగో ఇక్కడ నుంచి మొత్తం అక్కడ ప్యాక్ అయిపోయింది. ఈడ ఇగో ఈడికెంచి నీళ్ళు మా ఇంటి సైడ్ అయితే వెళ్తాయి అన్నమాట. చూడొచ్చు, ఇగో ఇగో చూడొచ్చు. మాట లేదు ఇప్పుడు. మీరు చూడొచ్చు, కొంగలు కంగలు ఎట్లా అవుతున్నాయో. ఎగిరిపోయింది నీళ్ళ సౌండ్. అందులోకైందా? ఇక్కడైతే ఇంకా నీళ్ళైతే తక్కువ అన్నమాట. అక్కడ మా ఇంటి కనిపించేది ఎందుకు తెలుసా? మళ్ళీ అనమాట. ఈడ కూడా వాటర్ చూపిస్తా. చూడొచ్చు. ఓ, ఇంకా ఆడ కూడా వచ్చేసినాయి వాటర్. మీకు ఈడికెంచి కనిపిస్తుంది అంటుంది కదా. మీరు చూడొచ్చు, ఇక్కడైతే ఇంకెక్కువ వచ్చేసినాయి వాటర్. చూడొచ్చు. ఓకే గైస్, వీడియో గిట్ట నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట కొట్టడం మర్చిపోకండి. ఓకే, టాటా. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాం. బాయ్.